బీటీ కాలేజ్ ఒక చరిత్ర కలిగిన కాలేజ్, దేశానికి జాతీయ గీతం అందించిన కాలేజ్ బీటీ కాలేజ్. దానికన్నా ముందు సెల్ఫ్ రూల్ మూమెంట్ అంటే మన దేశానికి మనం పాలిస్తామని చెప్పి నినాదంతో యానీ బెసెంట్ గారు సెల్ఫ్ రూల్ మూమెంట్ జరిపింది బీటీ కాలేజ్. అదే కాకుండా డిగ్రీ కళాశాల ఎక్కడ లేకపోతే ఇటు కాకినాడలో డిగ్రీ కళాశాల, ఇటు హైదరాబాద్లో, ఇటు బెంగళూరులో, ఇటు చెన్నైలో. ఆంధ్ర రాష్ట్రంలో డిగ్రీ కళాశాల ఒక మదనపల్లి తప్ప, కాకినాడ, హైదరాబాద్ తప్ప ఇక్కడ. ఆ విధంగా ఈ బీటీ కాలేజ్కి ప్రత్యేకత ఉంది. ఇటువంటి బీటీ కాలేజ్కి ఈ ఆస్తులన్నీ కాజేయాలని చెప్పి పోయిన గవర్నమెంట్ ఒక ఆలోచనతో ఈ బీటీ కళాశాల కొన్ని ఎకరాల భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని లెక్కలు వేసుకోవడం జరిగిందని చెప్పి నాకు చాలామంది నాయకులు చెప్పారు. దాని అనుగుణంగా బీటీ కళాశాలకు ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాదాపు ఆరున్నర కోటి రూపాయలు ఇచ్చి రెండున్నర కోటి రూపాయలతో ప్రహరీ గోడ కట్టించి దాదాపు పదహైదు వందల కోట్లు కలిగిన ఆస్తులకు కాపాడి ఈరోజు ఆస్తులు యథావిధిగా ఉన్నదానికి నేను బాధ్యత తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఈ బీటీ కళాశాలకు యూనివర్సిటీ చేయాలని చెప్పి చాలాసార్లు మేము కూడా ఈ నినాదాలు, ధర్నాలు, రిలే నిరాహార చేస్తే దాని సంఘీభావం జరిగింది. ఈరోజు ఉద్యోగం తీసుకునేసినాము, గవర్నమెంట్ కాలేజ్ అయిపోయింది, ఎయిడెడ్ కాలేజ్ అని చెప్పి చాలాసార్లు పోయిన ప్రభుత్వ నాయకులు మాట్లాడడం జరిగింది. కాకపోతే ఈ విధంగా ఎక్కడ కూడా క్లియర్ కట్గా ఓపెన్ డాక్యుమెంట్ లేదు. ఈరోజు ఓపెన్ డాక్యుమెంట్ ఏం చెప్తుంది? బీటీ కళాశాలకు గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకునేసింది. కాలేజే కాదు, అసెట్సే కాదు, స్టాఫ్ కూడా టేక్ ఓవర్ చేసుకునేసింది. వాళ్ళకు ఇవ్వాల్సిన జీతాలు, వాళ్ళకి ఇవ్వాల్సిన అన్ని ఏవేవి ఉన్నాయో అన్నీ ఈ రోజు నుంచి ప్రభుత్వ బాధ్యత తీసుకునేసింది అని చెప్పి వీళ్ళ పోయి కలిసిన అర్ధ గంటలో మొత్తం వ్యవహారం సకాలంలో స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని జరిపిన నాయకులు పెద్దలు లోకేష్ గారు.
ఆయన ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్. ఆయన మినిస్ట్రీలో ఉన్న తర్వాత ఆయన కన్సర్న్ సబ్జెక్ట్ తీసుకువెళ్ళిన తర్వాత తక్షణం దీనికి పరిష్కారం మార్గంలో కొన్ని సంవత్సరాల నుంచి నలుగుతా ఉంది దేశం. దీనికి ఎక్కడెక్కడ తిరిగినా ఎవరు ఇక్కడ పలకలేదు. ఈరోజు లోకేష్ గారు తక్షణం పోయి కలుస్తాను, నాకు అడిగారు ఏ విషయం, అవునన్నా ఇది వాస్తవం, దయచేసి మీరు సహాయం చేయండి వాళ్ళకు అని చెప్పి నేను కోరడంతో ఎస్ ఇప్పుడే ఇస్తున్నాము అని చెప్పి సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఆయన దగ్గర ఉన్న ప్రైవేట్ సెక్రటరీ గారికి చెప్పి ఇమ్మీడియట్ దీన్ని పరిష్కారం మార్గం. నేను ఏమంటున్నానంటే ప్రభుత్వ పని పనితీరు అనేది ఈ విధంగా ఉండాలి. మనిషి వచ్చి కలిసిన తర్వాత ఆ మనిషికి ఏ విధంగా న్యాయం చేయాలి, ఆ న్యాయానికి అనుగుణంగా ఈరోజు బీటీ కళాశాల జాతీయ గీతం అందించిన బీటీ కళాశాలకు మరొకసారి దీనికి న్యాయం చేశారంటే మన నాయకులు లోకేష్ గారు అని చెప్పేసి అదేవిధంగా తప్పకుండా ముందు బీటీ కళాశాలకు ఇంకా జరగబోయే రోజులకి యూనివర్సిటీ కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మా నాయకులు మా నాయకులు పెద్దలు లోకేష్ గారు ఇంత పెద్ద నిర్ణయం తీసుకుని సకాలంలో దీన్ని జీవో ఇచ్చి ఇంతమంది ఉద్యోగస్తులకు బీటీ కళాశాల బీటీ కళాశాల కొన్ని ఇంకా కొన్ని లక్షల మంది పిల్లలు చదివేదానికి అర్హత కల్పించిన లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. బీటీ కళాశాలలో చెప్పాలంటే నేను చిన్నప్పుడు నేను చూస్తే ఒకసారి బీటీ కళాశాల ఇట్లా వదిలితే కొన్ని వందల మంది పిల్లలు ఇట్లా వచ్చారు. ఆ రోజు చదివేవాళ్ళు, మేము ఆ రోజు సీట్లు దొరికేవాళ్ళు కాదు. టిఎన్ రఘునాథ్ రెడ్డి గారు వచ్చి కరెస్పాండెంట్, ఆయనకి అడిగేవాళ్ళు సీట్లు ఉన్నాయా, సీట్లు ఇప్పించండి అన్నారు. అటువంటి బీటీ కళాశాలకు ఇప్పుడు ఒక టీం చేరుకుంది. ఏమని ఉన్న పిల్లలకు ప్రైవేట్ కాలేజ్ తరిమేస్తున్నారు. ఇంకా అవన్నీ జరగవు. పూర్తిగా బీటీ కళాశాల యథావిధిగా నడిచేంత వరకు పూర్తిగా దాని బాధ్యత తీసుకొని మంచి మంచి ఫ్యాకల్టీ లెక్చరర్స్ ఇచ్చి పిల్లల భవిష్యత్తు కోసం, ఉజ్వల విద్య కోసం, మంచి విద్య, ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం బీటీ చాలా మా మాది అని చెప్పి ప్లస్ వన్ ప్లస్ టూ అని చెప్పి ఇంటర్మీడియట్ లెవెన్ అండ్ ట్వెల్వ్ అని చెప్పి ఇచ్చేసారు. స్కూల్కి ఇచ్చేసారు, జెడ్పీ స్కూల్కి, ప్రతి స్కూల్కి ఇచ్చారు. ఇట్లా ఆ విధంగా మనం బీటీ కళాశాల వచ్చి ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, ఎంఏ కానీ చాలా పెద్ద ప్లాట్ఫామ్ కలిగిన. నేను మాత్రం బీటీ కాలేజ్ చదవలేదు, చదవకపోయినా కూడా బీటీ కాలేజ్కి మ్యాక్సిమం న్యాయం చేసి ఈరోజు మా నాయకులు లోకేష్ గారు కూడా చేశారు. దీని అనుగుణంగా తప్పకుండా బీటీ కాలేజీల కళాశాల ఇవే కాకుండా పొలిటికల్ ఇవి వేరే పాలిటెక్నికల్ కాలేజెస్ కానీ, ఇవే కాకుండా ఐటీఐ సెక్టార్ కానీ, ఇవే కాకుండా నేను మాట్లాడేదానికి నర్సింగ్ సెక్టార్ కానీ ఇవన్నీ పెట్టించి అన్ని విధాలుగా దానికి ఎదుగుదల కోసం ఇంకా వదిలేస్తే అది శిథిలావస్థ అయిపోతుంది. అట్లా కాకుండా డే టు డే దానికి ఇంకా డెవలప్ చేసి బాగా దానికి పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా పీటీ కళాశాల చూస్తామని చెప్పి, దీనివల్ల ఇంకా కొన్ని లక్షల మంది పిల్లలు చదివేటట్టుగా చేస్తామని చెప్పి.